తెల్లవారుజామున మూడు గంటలు వేసిన వాళ్ళు జరుగుతున్నటువంటి జనాలు ఉన్న గ్రామంలోనే రే ఈ సిఆర్డీఏ సంబంధించిన పరికరాలు దొంగిలిస్తుంటే ఎవరు ఆపట్లేదా?
ఏందండి ఆపితే? ఆ ఎదురు మాట్లాడితే కుంకుమ కుంకుమ కొడదా అంటే ఏంది ఆపేది? ఆపేది ఏంది? ఎదురు ఎదురు మాట్లాడితే కొడదంటే ఇంకా ఏందండి అడిగేది? మేము ఆ జగన్ ఏమని అడగాలి చెప్పండి, ఒక మాట చెప్పండి. మీ మీడియా వాళ్ళు మేము పెట్టలేదా? మీడియా వాళ్ళు మే మీడియా వాళ్ళ జోలి ఎవరన్నా రావచ్చా? తప్పు కదా.
కేసులు పెట్టారు.
మీడియా వాళ్ళ జోలి వాస్తవంగా పోలీసు వాళ్ళ జోలి ఎవరు బాగూడదు, ఆర్మీ వాళ్ళ జోలి బాగూడదు. ఎందుకంటే ఆర్మీ వాళ్ళు మన దేశాన్ని కాపాడడానికి వస్తున్నారు, మీడియా వాళ్ళు తెలుసుకొని పబ్లిసిటీ చేయడానికి వస్తున్నారు. పోలీసు వాళ్ళు మనకి రక్షణ. పోలీసు వాళ్ళు కూడా అటు ఇటు కాని వాళ్ళు ఉంటారు, పొరపాట్లు చేసేవాళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు. అందరూ ఇప్పుడు మళ్ళీ మంచోళ్ళు ఉన్నాం మేమందరం. ఇప్పుడు ఇక్కడ పది మంది ఉన్నాం, మేము అందరం మంచోళ్ళమా? కాదుగా. అట్నే రకరకాలుగా జరిగిద్దండి. ఇది ఇదంతా కాదు కానండి, నేను రెండు మాటలు మా లేకపోతే ఇట్ట కాదండి. ముందు అక్కడ క్లియర్ అవ్వాలండి, అది క్లియర్ అవ్వాలి. ఏడవరండి రైతును పట్టించుకునే నాదుడు లేడండి.
సిఆర్డి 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 అధికారులు మీకు ఎప్పుడు టచ్లో ఉన్నా అన్నారుగా
రాజధాని పనులు అవన్నీ ఉత్తమ మాటలు. ఆడకపోతే ఎప్పుడు ఏందయ్యా నా ఆ నారాయణ గారు ఎవరో నలుగురిని పోషిస్తాడు, ఆ ఎవరిని ఆయన పోషించేది?
నారాయణ గారు.
ఆయన దగ్గర పోయేది ఎవరు? వైసీపీ వాళ్ళు.
ఏంటి అధికార వేరే పార్టీలు వెళ్తున్నారు ఆయన దగ్గరికి?
అసలు వైసీపీ వాళ్ళే నారాయణ దగ్గర పోయేది, ఆయన మంత్రి గారి దగ్గర పోయేది వైసీపీ వాళ్ళేనండి. మా మా ఊరు నుంచి మా ఊరు నుంచి ఎక్కువ పోయేది వైసీపీ వాళ్ళే.
కూటమి కూటమిలో ఉన్న నాయకులు
కాదని అను
కూటమి నాయకులు కూటమి నాయకులు ఎవరితో మాట్లాడలేదు మంత్రి గారు.
వెళ్తే వెళ్తారేమో. మా ఊరు నుంచి ఒరిజినాలిటీగా మాట్లాడేది వైసీపీ వాళ్ళే ఆయనతోటి. అది కాదని అనుమును. ఏడన్నా మీటింగ్ పెడితే నేను వస్తా మాట్లాడటానికి.
మరి ఈ విషయం బాబు గారి దృష్టికి తీసుకెళ్ళలేదు మీ గ్రామస్తులు?
ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఇది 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 ఇప్పుడు ఇప్పుడు ఐదు నిమిషాల్లో బాబు గారికి పోయింది. అట్ట కాదండి, ఈ అన్నాలుండా ఇది కాదు. అసలు రైతును పట్టించుకునే వాళ్ళు లేరండి, అనకూడదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు ఈ వంతును మా ఎమ్మెల్యేని ఏం మేము అడగట్లా. ఊరిగా ఆ గుంటూరు నుంచి వచ్చి తుళ్ళూరు దాకా పోయి ఏంట్రా బాయ్ మన పరిస్థితి ఎలా ఉంది, మరి పొలాలు ఏంద్రా బాయ్ ఇట్ట పోయినాయి అని ఒక మాట మాట్లాడి ఏదో ఒకటి మనకి అందరికి వస్తే మనకి కూడా వచ్చేటట్టు చేస్తాంలే అని అంటే ఏంది రాకపోయినా బాధ లేదు, మా ఎమ్మెల్యే వచ్చి మమ్మల్ని బలకరించాడని మేము సంతోషపడతాం.
అంటే గెలిచిన పదహారు నెలలు పదహారు నెలలు ఏమైనా కల్పించి వచ్చారా?
కనిపెట్టాడు. ఇప్పుడు ఇప్పుడు పొలాలు పోయినాయి. ఇప్పుడు వచ్చి ఏందయ్యా ఎలా ఉండారా నీ దుంపల దాకా ఈ పొలాలు ఎట్ట అయిపోయినాయి అని వచ్చి పలకరిస్తే డబ్బులు కాదండి కావాల్సింది మనిషికి మనిషికి పలకరింపు ఉండాలి. నేనున్నానురా, ఏదన్నా అవసరం అయితే నేను ఉన్నానురా అనే మాట ఒక్క మాట చాలు. ఏది?